జై శ్రీ సోమనాథ్ పార్ట్ పదిహేడు ఏ. అక్కడే నిల్చున్న జనం కంకయోగీశ్వరుల పేరు విని నిలువునా వణికిపోయారు. కంకయోగి కాపాలిక సంప్రదాయం వారికి సర్వపూజ్యుడు, ప్రముఖుడు. యోగబలం వల్ల సాక్షాత్ భైరవుణ్ణి అదుపులో ఉంచుకున్నాడని పాశుపత మతానుచరులు నమ్ముతూ ఉండేవారు. శంకరుని సాక్షాత్కారం కొరకు అతడు భయంకరమైన ఒక మహానిధిని ప్రారంభించాడు. ఆ నిధిని పూర్తి చేసేందుకు నూట ఎనమండుగురు పరమ సౌందర్యమూర్తులైన యువతుల శోణితంతో మహారుద్రుణ్ణి అభిషేకించాలని దీక్ష పూనాడు. అఘోరా సంప్రదాయ శ్రేష్ఠుడైన ఆ యోగీశ్వరుడు అర్ధరాత్రి తప్ప శ్మశానం వదిలి ఎప్పుడూ బయటికి రాడు. అతను అలా చావడంతో ప్రజలు మరీ ఎక్కువగా భయపడ్డారు. శివరాశికి అది పరీక్షా సమయం. అతను కూడా భయపడ్డట్టు ప్రజలు గ్రహిస్తే సర్వజ్ఞ పదవి పొందటానికి అవసరమైన యోగ్యత లోపిస్తుందని అతడు అనుకున్నాడు. గురువు సహచర్యంలో ఉండి అధికారం ఎలా పొందాలి అనే విషయం అతనికి బాగా తెలుసు. ఎలాగో భీతిగ్రస్తమైన హృదయాన్ని శాంతింపజేసుకుని దగ్గరే ఒక వృద్ధ స్త్రీ వణిగిపోవటం చూచాడు. చూచి, ఎందుకమ్మా అలా వణికిపోతున్నావు అని అడిగాడు. శివరాశి గారు, ఏమిటి అర్థం? కంకయోగీంద్రులు ఇలా మరణించారు, ఇక ఏమి కానుందో? పరమశివుని అనుగ్రహం అయినప్పుడు ఏమవుతుంది? అవును, మహాదేవునికి కోపం రాకపోతే ఇలా జరుగుతుందా? ఎలాంటి ఆపదలు రానున్నావు? శివరాశికి గజనీ మహమ్మద్ గుర్తుకు వచ్చాడు. అతని శరీరంలో గగురుపాటు కలిగింది. కానీ భయభ్రాంతమైన మనస్సు ప్రయత్నపూర్వకంగా దిటవు చేసుకుని, ఏమిటమ్మా అలా భయపడతావు? ఏ నిమిషాన పరమేశ్వరుడు తనకు దర్శనమిస్తాడో ఆ నిమిషాననే తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి కైలాసం వెళ్తానని స్వయంగా కంకయోగీంద్రులు నాకు చెప్పారు. ఇది సోమనాథుని పరమకృపా విశేషం అన్నాడు శివరాశి. మహాడంబరంగా మెట్లు దిగి కంకయోగి శవం ముందు నిల్చుని పగిలి వికృతంగా కనిపిస్తున్న అతని కన్నుల నుంచి తన దృష్టిని తప్పించుకుంటూ స్తోత్ర పఠనం ప్రారంభించాడు.
అతని హృదయం నిమిష నిమిషానికి ఆగిపోయినంత పని అవుతున్నది. కానీ త్వరలోనే సర్వజ్ఞ గురుదేవులు వస్తారనే ఆశతో ఏదో విధంగా ప్రాణాలు బిగపట్టుకుని నిల్చున్నాడు. రాను రాను జనసమూహం పెద్దదవుతూ వస్తుంది. బిగ్గరగా కీర్తనలు పాడుతూ భజనలు చేస్తూ భయాన్ని పోగొట్టుకోవడానికి, దైవాగ్రహాన్ని ఉపశమింపచేయడానికి ప్రయత్నిస్తున్నారు. శివరాశి చెప్పిన ముక్కలు ఆ నోటి నుంచి ఆ నోటికి వెళ్ళి అన్ని వైపులా వ్యాపించాయి. ఇది దేవుని కోపం కాదు, దేవుడే ఈ విధంగా అనుగ్రహించాడు. సర్వజ్ఞులు రాకముందే ప్రజలు భయం చాలా వరకు తగ్గింది. సత్కారాలు స్వీకరిస్తూ సర్వజ్ఞుడు వచ్చాడు. ముఖంలో ఎప్పటి ప్రశాంతియే కనిపిస్తున్నది. వస్తూనే బిగ్గరగా సుపరిచితమైన స్తోత్రాన్ని పఠించుటను ఆరంభించాడు. భీతి ఉపశమించిన ప్రజలు కూడా ఆ స్తోత్రాన్ని తాము అందుకని పఠించటం ప్రారంభించాడు. సర్వజ్ఞుడు యోగీశ్వరుని శవాన్ని సమీపించి అతని కన్నులపై పూలు ఉంచాడు. ఇంతలోనే ఒక కాపాలికల గుంపు మహాభయంకరంగా విచిత్రమైన అట్టహాసాలతో వచ్చి కంకయోగీశ్వరుని శవాన్ని తమ రక్షణలోకి తీసుకున్నారు. యోగీశ్వరుని శవయాత్ర ప్రారంభమైంది. ఒక లక్ష మంది చేసే నమశివాయ అనే నినాదంతో యోగీశ్వర శ్రేష్ఠుడైన కంకుని శవం శ్మశానం చేరుకున్నది. కాపాలికులు తమ పద్ధతిని అనుసరించి అంత్యక్రియలు ఆరంభించారు. సర్వజ్ఞుడు, శివరాజు తప్ప మిగతా ప్రజలందరూ వెళ్ళిపోయారు. తమ సనాతనాచారాన్ని అనుసరించి కాపాలికులు కైలాసాన్ని చేరిన తమ యోగీశ్వరుని ఆస్తి చర్మాలను అతి భయంకరంగా అవాచ్యంగా పదిలపరిచారు. ఈ నేపథ్యంలో సూర్యుడు నడినెత్తుకు వచ్చాడు. గంగ తిరిగి వచ్చే వరకు చోళ నిద్రపోతూనే ఉంది. ఆమెకు అనేక కలలు వచ్చాయి. అందులో కొన్ని భయంకరమైనవి, మరికొన్ని రసార్థమైనవి. భీకరమైన కాపాలికుడు తను తరుముకుని వస్తున్నట్లు పరమశివుడు వృషభ వాహనాన్ని ఎక్కి తనకెదురుగా వస్తూ కనిపించారు.
భీమదేవుని ఒడిలో ఒదిగి వినాయకుని ఎలుక మీద స్వారీ చేసింది. దేవదానవులు తన కొరకు నరుకుని చచ్చారు. శంకరుని ఒడిలో కూర్చొని పార్వతితో పోరు పెట్టుకున్నది. పార్వతి కోపంతో ఒంటికాలు మీద నాట్యం చేయటం మొదలుపెట్టింది. పెదవులు లేని కాపాలికుడు తనను భుజాలపైన ఎక్కించుకొని భీముని దగ్గరికి తీసుకువెళ్తున్నాడు. భీమదేవుడు కార్తికేయుని నెమలిపై ఎక్కి వచ్చాడు. తనను రొమ్మున చేర్చుకున్నాడు. ఇంతలో నెమలి ముక్కుతో తన వస్త్రాలను లాగుకొని ఎగిరిపోయింది. ఆమె సంభ్రమంతో లేచింది. కిందటి రోజు జరిగిన విషయాలను నెమరు తెచ్చుకుంటున్నది. నిన్న తాను పరమేశ్వరుని రంజించింది. వెన్నెలలో సముద్ర స్నానం చేసింది. భీముని ఒడిలో ఒదిగిపోయింది. తన మహాదేవుడే తనను రక్షించుకున్నాడు. కాకపోతే తనను రక్షించడానికి భీమదేవుడు ఎక్కడి నుంచి వచ్చి ఉండేవాడు? నిజంగా తాను పరమేశ్వరుని ప్రియురాలే. అవును, నిజమే, అందులో అనుమానము ఏమీ లేదు. చోళ కిలకిలా నవ్వింది. కూతురు నవ్వటం గంగ చూచింది. ఇంకా ఎంతసేపే నిద్ర? మధ్యాహ్నం ఎప్పుడైందో తెలుసా? అయితే నిన్న రాత్రంతా నిద్రలేదుగా. కానీ ఏం జరిగిందో నీకు తెలుసా? నిద్రపోతుంటే ఎలా తెలుస్తుందమ్మా? ఇంతకు ఏమైందేమిటి అని చిలిపిగా అడిగింది. కంకయోగి మరణించాడు. ఎవరు? కాపాలికల గురువు. తీరంలో శవం పడి ఉన్నది. అబ్బబ్బా, ఆ పగిలిన కళ్ళు, భీకరమైన ముఖం ఎంత భయంకరంగా ఉంది అంటూ గుడ్డలు మార్చుకుంటూనే గంగ చెబుతూ పోయింది. నీకు తెలుసో లేదో, ఆయన నూట ఎనమండుగురి బాలికల రక్తంతో రుద్రాభిషేకం చేశాడు. ఆమె చూపులు చోళా మీదకి మళ్ళినాయి. చెప్పటం ఆపి భయంతో అదేమిటి అన్నది. బాలికల రక్తమా, అమ్మో అంటూ అరుస్తూ చోళ మూర్ఛిల్లింది. సశేషం.